ఓకే.
Asha Begum, B Sumalatha,
देखो.
Lavanya. అట్లే తల ఒకటి తెప్పించేసి.
సార్ ఇలా చూడండి.
జి లక్ష్మి,
ఇలా చూడండి సార్. ఉండండి ఉండండి సార్.
P Padmavathi, P Shweta, P Radhamma.
sir చూడండి సార్.
ఇక్కడే ఉన్నావు లేరా? ఇదో రాధమ్మ.
ఓకే చూడండి సార్.
ఇద్రుస్ బాను,
K Sunitha,
J Nagajyothi.
ఇది చూడండి సార్.
Akhila Bhanu, Vijayalakshmi,
అక్క ఇలా చూడండి అక్క.
Rangaraju,
Ready look.
Ganga, Seshayya, Shankaraiah, Amar, Vijay, Abhimanyudu, Samulu, Sumalatha. అరే మామ, జైపాలాచారి ఉన్నాడా? ఏది ఇక్కడ ఇవ్వండి. వచ్చిన వాళ్ళు ఎవరు, రాని వాళ్ళు ఎవరు? ఇక్కడ లక్ష్మీ కేశవరావు,
Look look.
ఇదో శేషావళి యాబ్సెంట్ యాబ్సెంట్. Jayasekhar Prasad, Harigala Madhu, Ravi, A Madhu, Madhumohan Reddy, Madan Mohan Reddy, Visweswaraiah. పద పద. నెక్స్ట్ ప్రసాద్,
ఇలా చూడండి సార్. నా ఇలా చూడండి.
ముస్లిం కాజా.
ఇలా చూడండి sir.
Next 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 Fayaz ఉన్నాడా అబ్బాయి? ఫయాజ్, శేఖర్ నాయుడు, మధుసుధాకర్ నాయుడు, వెంకటేశ్వర్లు బి, Next hello Balapalapalla Sivanarasimha Reddy.
నా పక్కన.
Nagaraju G Nagaraju. ఎవరికైనా రాని పక్షంలో మీ చేతులు పైకెత్తితే
ఉప్పరగా ఉప్పర చూడండి సార్. సార్ మీరు కూడా.
ఎవరైనా ఫొటోస్ అంటే ఇప్పుడు మాకు చేస్తే ఈ రెండు రోజుల్లో మేము చేసిస్తాం మీకు. ఏదైనా మీరు ఇప్పుడు సార్లతో ఫోటో తీసుకోవాలంటే ఎవరిదైనా ఇచ్చి తీసిస్తాం. అంటే ఒక మెమొరీ ఉండడానికి ఇంట్లో పెట్టుకోవాలనుకుంటే ఎవరైనా. ఓకే, డ్రాప్ అవుట్ వాళ్ళు ఎవరు అక్కడ చేస్తున్నాడు ఫోటో తీసుకుంటా సార్లతో దా ఏదో ఒకటి. నాగమణి గారు మీది ఒక ఫోటో తీయండి. ఉన్నారా డ్రాప్ అవుట్ వాళ్ళు? క్షమించాలి, ఇలా అడగ తప్పదు ఒకటి. మధుసూదన్ yes please please.
ఎంతో కష్టపడి మీ నెంబర్లు తెలుసుకొని గ్రూప్లో యాడ్ చేశాము. ఎవరు ఎగ్జిట్ అవ్వకండి.
కొంతమంది మీరు గర్ల్స్ అక్కడ గ్రూప్ ఉంది కదా అని అటు సైడ్ వెళ్ళారు, సో ఇటు సైడ్ కూడా రండి, మమ్మల్ని వదిలేయకండి సార్. ఒక్క నిమిషం సార్,
ఉన్నప్పుడు, ఏదైనా ఆపదలు ఉన్నప్పుడు ఏదైనా సపోర్ట్ ఇవ్వడానికి ఉంటుందని. కాబట్టి ఎవరు మన లెఫ్ట్ అవ్వద్దండి గ్రూప్లో నుంచి. ఏదైనా మీకు ఇబ్బంది అనిపిస్తే చూసుకోవద్దు అంతే. ఎందుకంటే మీకు పర్సనల్ ఇష్యూస్ ఉన్నప్పుడు చూసుకోవద్దండి.
ఒక పని చేద్దాం, ఓకే ఒక పని చేద్దాం ఫ్రెండ్స్, ఒకసారి ఒకసారి వినండి. ఒకటి జనరల్ గ్రూప్ మనకు వరకు పెట్టుకుందాం. సార్ వాళ్ళు మమ్మల్ని యాడ్ చేయలేదని అడుగుతున్నారు కాబట్టి సార్ వాళ్ళతో కలిపి ఒక గ్రూప్ పెడతాం. అది అక్కడ వాళ్ళని అడగాలి ప్రేక్షకులు.
ఇక్కడ మన సార్ వాళ్ళు చేస్తారంట.